Tirumala శ్రీవారిని దర్శించుకుని బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆమెకు ఘన స్వాగతం పలికారు గవర్నర్, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ మేయర్, అధికారులు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజ్భవన్ వెళ్తారు. మధ్యాహ్నం భోజనం చేసి రాష్ట్రపతి భవన్లోనే విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి వెళ్తారు. సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్రపతి నిలయంలో నిర్వహించే భారతీయ కళా మహోత్సవాన్ని ప్రారంభిస్తారు ముర్ము. సాయంత్రం ఆరు గంటలకు రాజ్భవన్కు చేరుకుంటారు. రేపు ఉదయం బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఏపీలోని పుట్టపర్తి వెళ్తారు. శ్రీ సత్యసాయి బాబా శత జయంతోత్సవాల్లో పాల్గొంటారు రాష్ట్రపతి. తిరుమల శ్రీవారిని దర్శించుకుని బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుని బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆమెకు ఘన స్వాగతం పలికారు గవర్నర్, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ మేయర్, అధికారులు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజ్భవన్ వెళ్తారు. మధ్యాహ్నం భోజనం చేసి రాష్ట్రపతి భవన్లోనే విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి వెళ్తారు. సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్రపతి నిలయంలో నిర్వహించే భారతీయ కళా మహోత్సవాన్ని ప్రారంభిస్తారు ముర్ము. సాయంత్రం ఆరు గంటలకు రాజ్భవన్కు చేరుకుంటారు. రేపు ఉదయం బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఏపీలోని పుట్టపర్తి వెళ్తారు. శ్రీ సత్యసాయి బాబా శత జయంత్యోత్సవాల్లో పాల్గొంటారు రాష్ట్రపతి.